డబల్ చిన్ ఉందా? డబల్ ఉందా? అందం విషయంలో ఎన్ని జాగ్రత్తలు తీసుకున్నా కొన్ని చిన్న చిన్న సమస్యలు ముఖాకృతిని దెబ్బతీస్తుంటాయి. డబుల్ చిన్ కూడా అలాంటిదే. గడ్డం దగ్గర కొవ్వులు పేరుకుపోవడం వల్ల అదనపు లేయర్లా కనిపిస్తుంటుంది. ఈ సమస్యతో నలుగురిలోకి వెళ్ళడానికి ఇబ్బంది పడుతుంటారు కొందరు అమ్మాయిలు. అయితే కొన్ని ఇంటి చిట్కాలు పాటిస్తూ డబల్ చిన్ని తగ్గించుకోవచ్చు అంటున్నారు నిపుణులు. అవేంటో తెలుసుకుందాం రండి. ఎందుకిలా డబుల్ చిన్ రావడానికి ముఖ్యంగా మూడు కారణాలు ఉన్నాయని చెబుతున్నారు నిపుణులు. అధిక బరువు, అకస్మాత్తుగా బరువు పెరగడం లేదా తగ్గడం వల్ల ఈ సమస్య వస్తుంది. బరువు పెరిగినప్పుడు గడ్డం దగ్గర కొవ్వులు పేరుకుపోవడం, తగ్గినప్పుడు అక్కడి చర్మం వదులుగా మారడమే ఇందుకు కారణం. వంశపారపర్యంగా డబుల్ చిన్ రావడానికి జన్యుపరమైన కారణాలు ఉన్నాయంటున్నారు నిపుణులు. వయసు పైబడ్డం, వయసు పెరుగుతున్న కొద్దీ ముఖ కండరాలు దృఢత్వాన్ని కోల్పోవడం, తద్వారా గడ్డం కింద కొవ్వు పేరుకుపోవడం, అక్కడి చర్మం వదులవడం వల్ల కూడా డబుల్ చిన్ వస్తుందట. డబుల్ చిన్ సమస్యతో బాధపడేవారు ఆహారాన్ని బాగా నమిలి మింగాలి. ఇలా చేయడం వల్ల ముఖ కండరాలకు వ్యాయామం అంది దృఢంగా తయారవుతాయి. దీనివల్ల అదనపు కొవ్వులు పేరుకుపోకుండా చక్కటి ముఖాకృతిని సొంతం చేసుకోవచ్చు. అలాగే మార్కెట్లో లభించే షుగర్ ఫ్రీ చూయింగ్ గమ్స్ నమలడం కూడా మంచిదే. తెల్లసొనతో రెండు గుడ్లలోని తెల్లసొన, ఒక టేబుల్ స్పూన్ పాలు, కొద్దిగా తేనె, నిమ్మరసం ఇవన్నీ బాగా కలిపి ఈ మిశ్రమాన్ని డబుల్ చిన్ ఉన్న చోట ప్యాక్లా అప్లై చేసుకోవాలి. అలా ముప్పై నిమిషాలు ఆరనిచ్చి తర్వాత గోరువెచ్చని నీటితో కడిగేసుకోవాలి. తెల్లసొన చర్మాన్ని బిగుతుగా మారుస్తుంది. ఇలా తరచూ చేయడం వల్ల డబుల్ చిన్ క్రమంగా తగ్గుముఖం పట్టే అవకాశం ఉంటుంది. గుడ్డు వాసన నచ్చిన వారు ఈ మిశ్రమంలో కొన్ని చుక్కలు ఏదైనా ఎసెన్షియల్ ఆయిల్ కూడా కలుపుకోవచ్చు. గ్రీన్ టీ శరీరంలోని జీవక్రియలను వేగవంతం చేస్తుంది, చెడు కొవ్వును కరిగిస్తుంది. కాబట్టి కాఫీ, టీలకు బదులుగా గ్రీన్ టీలోని డైట్లో చేర్చుకుంటే డబుల్ చిన్ను క్రమంగా తగ్గించుకోవచ్చు. విటమిన్ ఈ మనం రోజు తీసుకునే ఆహారంలో విటమిన్ ఈ ఎక్కువగా ఉండేలా చూసుకోవాలి. బ్రౌన్ రైస్, ఆకుకూరలు, పాల ఉత్పత్తులు, స్వీట్ కార్న్, యాపిల్, సోయాబీన్స్, పప్పు దినుసులు ఇలాంటి వాటిల్లో విటమిన్ ఈ ఎక్కువగా లభిస్తుంది. కాబట్టి వీటిని తప్పకుండా ఆహారంలో చేర్చుకోవాలి. మెడ గుండ్రంగా నెమ్మదిగా కొద్ది సమయం పాటు తిప్పడం, పైకి కిందకు కదిలించడం వంటి చిన్న చిన్న వ్యాయామాలు చేసినా ఫలితం ఉంటుంది. అలాగే క్యాలరీలు, కొవ్వులు లేని ఆహార పదార్థాలని రోజువారీ ఆహారంలో భాగం చేసుకోవాలి. Thank you.